ఏపీలో రెవెన్యూ యంత్రాంగం పనులు స్పీడప్ చేస్తున్నామంటున్నారు ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. 5 ఏళ్లలో పేదలకు అన్యాయం జరిగేలాగా గత ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుందని విమర్శించారు. మదనపల్లె ఫైల్స్ పై విచారణ జరుగుతోందని, కుట్ర వెనుక ఎవరు ఉన్నారు అన్నది త్వరలోనే తేలుతుందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా అసైన్డ్ ల్యాండ్స్ వివరాలు సేకరిస్తూ అక్రమాలు గుర్తిస్తామంటున్న మంత్రి అనగాని సత్యప్రసాద్ తో మా associate editor Eshwar face to face.
Revenue మంత్రి అనగాని సత్యప్రసాద్ మనతో ఉన్నారు. సార్, రాష్ట్రం మొత్తం మీద కొంత డిస్కషన్ జరుగుతుంది. చాలా అంశాలు, చాలా కీలకమైన అంశాలు, పాస్పోర్ట్కు సంబంధించి దాని మీద ఉన్న రాజముద్రని పెట్టడం కావచ్చు, లేకపోతే మిగతా భూ ఆరోపణలకు సంబంధించి కావచ్చు, చర్చకు సంబంధించి ముఖ్య అంశాలు.
మరి ముఖ్యంగా అంటే గత 5 సంవత్సరాల పరిపాలనలో పేద ప్రజలందరూ కూడా, ఎందుకంటే భూమి అనేది ఒక సెంటిమెంట్, నేల తల్లి భూమి మాత అని చెప్పేసి తల్లితో పోల్చుకునేటువంటి పరిస్థితి. అలాంటి వ్యవస్థలో ఎంతో నిర్వీర్యం అయిపోయి, అలాగే ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళకి ఉపయోగపడే విధంగా వాళ్ళు ఎన్నో చట్టాలు కానీ లేకపోతే మెమోలు కానీ తీసుకొచ్చేసి పేదవాళ్ళకి అన్యాయం జరిగే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు వారు సమీక్షించుకుని వారికి ఒక దశా దిశ నిర్దేశించడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వాలతో పాటు అధికారులకు కూడా ఒక బాధ్యత ఉండాలి, వాళ్ళు కూడా ఇష్టానుసారంగా ఎవరో ఒకరు లబ్ధి పొందే విధంగా కార్యక్రమాలు చేయకూడదు. దానికి నిదర్శనమే ఈ యొక్క మదనపల్లి ఫైల్స్ అనేది ఏదైతే ఉందో అది నిదర్శనం. దాంట్లో కూడా బాధ్యులైనటువంటి ఇద్దరు ఆర్డీఓల్ని ఒక సీనియర్ అసిస్టెంట్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది.
మీరు అధికారంలోకి వచ్చాక అధికారుల్లో జవాబుదారీతనం కొనబడింది, బాధ్యత రాహిత్యం ఎక్కువగా కనిపిస్తుందంటూ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. సో దానికి సంబంధించి ప్రధానంగా రెవెన్యూనే మొత్తం డ్రైవ్ చేస్తుంది కాబట్టి అధికారులందరినీ ఆ దిశగా ఎట్లాంటి discussion?
That's a wrong thing. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏంటంటే గత 5 సంవత్సరాల్లో స్పీడ్ లేదు కాబట్టి కొంచెం స్పీడ్గా పనిచేయాలనే ఆలోచన తప్ప, ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమం ఉండాలి, ఎక్కడ కూడా రిడ్రెసల్ అనేది ఒకటి ఉండాలి, ఎప్పుడు కూడా జవాబుదారితనం ఉండాలి.
ఎగ్జాక్ట్లీ సార్, మా ఇంటెన్షన్ కూడా రాంగ్ కన్వే చేయడం కాదు, కానీ మొన్న జరిగిన మదనపల్లిలో సంఘటన జరిగిన తర్వాత వేగంగా స్పందించలేదు, డిఎస్పీకి కూడా ఉదయం తెల్లారు ఉదయం కూడా ఉదయం వరకు తెలియలేదండి.
అదే చెప్తా, అది కుట్ర కోణంలో ఉంది కాబట్టి తెలియలేదు. అది 100% ఇన్సిడెంట్, అదేమి కావాలంటే యాక్సిడెంట్ కాదు. అది నూతనమైన బిల్డింగ్, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ కాదనేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళకి ఫ్లక్చుయేషన్స్ కానీ అక్కడ లోపల కాపర్ వైర్ కానీ ఎలాంటిది కూడా కాలిపోయిన పరిస్థితి కనపడలేదు కాబట్టి అది కావాలని చేసేటువంటి సంఘటన కాబట్టి అప్పుడు ఉన్నటువంటి అధికారులు అప్పుడు ఒకప్పుడు రాజకీయ నాయకుడు, ఆ ప్రాంతానికి చెందినటువంటి ఒక మంత్రి, మాజీ మంత్రి యొక్క సూచనల మేరకు వారి యొక్క హుకుంతో వీళ్ళు చేసేటువంటి పరిస్థితి. అవన్నీ కూడా భయము, భక్తి, బాధ్యత అన్నీ ఉండాలి కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒక పక్కా ప్రణాళిక అంటే మంచి
ఆ మాజీ మంత్రిని బాధ్యులను చేస్తున్నారా? దానికి సంబంధించిన ఆధారాలు
అంటే ఎవరన్నా ఉండనియండి, వాళ్ళ అనుచరులు ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళ అనుచరులందరి దగ్గర కూడా సోదాలు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళందరి పేరు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఎవరు వెనక ఎవరున్నా కూడా, ఎంత పెద్ద హస్తం ఉన్నా కూడా తప్పకుండా వారికి, ఎందుకంటే మేము మొన్న కూడా మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు వెళ్ళటం జరిగింది. అంటే ఒక విన్నపాలు ఒక వెల్లువ వందలు వేలు కూడా కేవలం ఆ మాజీ మంత్రి యొక్క శిష్య బృందం మొత్తం కూడా చేసేటువంటి అన్యాయాల గురించే చెప్తా ఉన్నారు కాబట్టి దాని మీద ప్రత్యేక దర్యాప్తు చేస్తాను. దీంతోపాటు ఈ రాష్ట్రం జరిగినటువంటి రెవెన్యూకు సంబంధించిన అన్ని అవకతవకల మీద కూడా చేస్తాం.
ఎగ్జాక్ట్లీ సార్, భూ లావాదేవీలకు సంబంధించి గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కూడా అసెంబ్లీలో చాలాసార్లు స్పీచ్ ఇచ్చారు, చాలా ఆరోపణలు చేశారు. సో వీటన్నిటికి సంబంధించి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా యాక్షన్ తీసుకున్నారు?
అదే చూస్తూ ఉన్నాం. అసైన్మెంట్ భూముల దగ్గర అవ్వచ్చు, 22A అవ్వచ్చు, మనకి ఏదే 35 యాక్ట్ వచ్చినటువంటి పరిస్థితి కానీ ఇవన్నీ కూడా గతంలో అంటే దళితుల భూములు ఫ్రీ హోల్డ్ అయిన తర్వాత ఎవరి చేతిలోకి వెళ్ళినాయి, ఆ రివర్స్ వే రివర్స్గా మేము మొత్తం కూడా ఎంక్వైరీ చేసుకుని ఒక మాకు ఒక వే ఫార్వర్డ్ ఒకటి గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనలు ఇచ్చారు. అవన్నీ కూడా వర్కౌట్ చేసుకుని మళ్ళీ మేము ముందుకెళ్తాం తప్పకుండా. వచ్చే వారం ఈ నాలుగు దగ్గర కూడా, నాలుగు ప్రదేశాలకు కూడా మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, అలాగే హెచ్ఓడిస్ అందరూ, సిసిఎల్ఏ మేడం అందరూ కూడా ఒక బృందంలాగా ఏర్పడి వెళ్ళి, ఎందుకంటే మన మదనపల్లి ఫైల్ జరిగిన తర్వాత అలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు. అలాగే ఎలాగైతే అక్కడి సమస్యలు వెళ్ళి వచ్చినాయో అవన్నీ కూడా గ్రీఫ్స్ తీసుకోవడానికి, అవన్నీ కూడా రిడ్రసల్ చేయడం కోసం వీళ్ళు బృందంగా వెళ్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మిగతా 9 జిల్లాల్లో కూడా, అంటే 13 మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్ అన్నిటికి కూడా ఈ బృందం వెళ్తుంది. తర్వాత మంత్రి తరపున మేము కూడా, అంటే నేను మంత్రిగా, నేను మాతో పాటు కూడా అప్పుడు అధికారులు అందరూ కలిసి కూడా తప్పకుండా వెళ్తాం.
భూ కేటాయింపులకు సంబంధించి కూడా రివ్యూ చేశారా? వాటికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు ఉండబోతుంది?
అదే భూ పందారాలు ఏదైతే చేశారో వాళ్ళు కేవలం వాళ్ళ అనుయాయులు ఉపయోగపడే విధంగా తప్ప, ఎందుకంటే గతంలో తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు ఎంతోమంది కంపెనీలకి భూ కేటాయింపులు చేశారు. దాని ద్వారా ఆ రాష్ట్రానికి లబ్ధి పొందింది. అలాగే ఆ రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పించే విధంగా ఉండాలి. కానీ కేవలం ఒక వ్యక్తికో లేకపోతే వారి బంధువులకో మేలు జరిగే విధంగా భూ కేటాయింపులు గుర్తించాం కాబట్టి దానిపైన కూడా అధ్యయనం చేస్తాను. దానిపైన కూడా తప్పకుండా తగిన చర్య తీసుకుంటాం.
మదనపల్లి లాంటి ఘటనలు జరగకుండా ఉండాలి, అధికారులను అప్రమత్తం చేయాలి, ప్రజల్ని అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతోనే ఇట్లాంటి ఎపిసోడ్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని తీసుకుని వే ఫార్వర్డ్కి ముందుకు వెళ్ళడానికి, రెవెన్యూ శాఖను వేగంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ చర్యలు తీసుకున్నట్టుగా ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.